మీకు పొడుపు కథ, మూడు ముంగీసలు రెండు దింగీసలు, కింద నూకుడు పైన గెలుకుడు ఏంది? పొయ్యి. మూడు ముంగీసలు అంటే మూడు రాళ్ళు, రెండు దింగీసలు అంటే ఇది ఈ భగవాన, దాని మీద ఒకటి ప్లేటు. కింద నూకుడు అంటే కట్టెలు నూకుతాం ఇట్లా, ఇట్లా ఇట్లా నూకుతాం. పైన గెలుకుడు అంటే ఇట్లా గెలుకుతాం. ఇంకా మా ప్రిన్సిపాల్ ఈయన. ఆయన చదువు బాగా మంచిగా. అరే మామా కొబ్బరికాయలు మామా, బొంగుల చెట్టు, వెదురు బొంగుల చెట్టు. వాహ్ వాహ్, ఏ ఫైవ్ స్టార్ హోటల్ పనికి రాదే ఇలాంటిది. ఆహా ఓహో, ఏం సిట్టింగ్ రా బాబు. ఏ అటు చూడా, నైస్ నైస్ నైస్, బాగుంది. కళ్ళు కళ్ళు చికెన్, కళ్ళు చికెన్ గింతే జిందగీగా. ఎస్, తుక తుక ఉడుకుతుంది రో. బ్రో రైట్, మామూలు ఉండడు మనోడు.
రెండు ఏడు పద్నాలుగు పదహారు పదహారు అనగా పదిహేడు.
బ్రో మేము అన్ని కొనుక్కొచ్చిన కానీ ఒకటి కొనుక్కరాలి. అదేంటంటే కొత్తిమీర, ఏంది కొత్తిమీర తెచ్చాం కదా, ఓ సారీ కరివేపాకు. కరివేపాకు ఎందుకు కొనుక్కరాలంటే ఇగో ఈడ ఉంటాయి నాటు కరివేపాకు ఇది. బ్రో కరివేపాకు వేసిరా?
ఈడ చెట్టు పెట్టుకుని కరపాకు.
యా అందుకే కొనుక్కోది, న్యాచురల్ బాగుంటుంది ఇది. మన కూర తక్కువ పడితే చెప్పండి, గొర్రెలు ఉన్నాయి ఈడ. వావ్, ఇందాక వచ్చిన గాలి దెబ్బకి మనం తట్టుకోలేక ఇది కట్టిండు మా మామగాని ప్లాన్ ఇది. వాడు ఏమో ఓపిక ఉంటుందా మామనికి, ఇగో మా మామగానికి
మహేందర్ సింగ్ మహేందర్ సింగ్ ధోని.
చూడు, ఎవడా ఎవడా ఇట్లా రుద్దేది? ఇవి ఇట్లా ఎందుకు రుద్దుతారంటే ఎందుకు రుద్దుతారు మామ ఇట్లా? ఎస్, ఇది దీని దెబ్బే వేరు. ఆ నీళ్ళు కూడా పోయా చెల్లె అందులో చేయబెట్టరా చేయబెట్టరా,
అంటే కడుపు కడిగినది ఆల్రెడీ కడిగి ఇంతసేపు కడిగి ఈడ కడిగి వస్తాయి.
ఏం కాదు అనిపోతే అలా కుర్తే. ఎస్, శుభ్రపరుస్తారు అందులో వేసి.
ఇంకెక్కడ ఎక్కేది?
నీకు ఏం చేయాలి? లేనిది లేనిది ఏం చేయాలి బ్రో?
ఏది ఎక్కుతుంది?
ఇంకా ఏదో చెప్తున్నాడు చెప్పు.
ఏది లేదు ఎక్కేది, ఆయన అన్ని ఎక్కేది.
ఓ చెట్టు పోతుంది.
ఆయన లక్షాధికారి బ్రో. ఈ చదువులు గిదువులు దండగా ఉన్నాయి. ఎంత బ్రో గొర్రెకి ఎంత పడుతుంది అందాదా? ఒకటి
నీళ్ళు లేకుండా.
గొర్రె ఐదు నుంచి ఆరు వేలు. ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి? అరే మామా కొబ్బరికాయలు మామా. ఏంది బ్రో ఏం చేస్తున్నావు? బాగా bagara rice.
Bagara rice, Telangana bagara rice.
Okay, సరే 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 అంటదిగా చట్ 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 అని. ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ తర్వాత ఇంకేంది ఏంది జీలకర్ర మనకర ఏంది దాల్చిన చెక్క, నేను చెప్పలేను కానీ మీకు తెలుసుగా బ్రో.
కొత్తగా బాగానే ఉంటుంది కొద్ది రోజులు. ఇప్పుడు ఇది
ఎస్, ఇది ఆహా, అది అందం అంటే మిర్చి, ఆనియన్. ఎస్ ఎస్, కట్టెల పొయ్యి మీద దాని దెబ్బే వేరు, మామూలుగా ఉండదు.
అది న్యాచురల్ వేరు, మామూలుగా ఉండదు. గ్యాస్ పొయ్యిలు, ఈ ఆ ఎలక్ట్రీషియన్ ఈ గా పొయ్యిలు గీ పొయ్యిలు నడవాయి. మీకు పొడుపు కథ, మూడు ముంగీసలు రెండు దింగీసలు, కింద నూకుడు పైన గెలుకుడు ఏంది? పొయ్యి. మూడు ముంగీసలు అంటే మూడు రాళ్ళు, రెండు దింగీసలు అంటే ఇది ఈ భోగన, దాని మీద ఒకటి ప్లేటు. కింద నూకుడు అంటే కట్టెలు నూకుతాం ఇట్లా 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 నూకుతాం, పైన గెలుకుడు అంటే ఇట్లా గెలుకుతాం.
ఆయిల్ కలిసి
వావ్, అసలు దెబ్బ ఇది బగారా పత్తా. ఎస్, బగారా.
బస్. ఇది తర్వాత లాస్ట్ వాటర్ పోసాం కదా.
బాబా మొన్న మా ఊడు వండిండాయా పదిహేను మందికి, అది మామూలు వంట కాదు. అందరూ ఏదో వీడియోలో చూసి అబ్బా సూపర్ ఎమ్మి మన్ను మశానం అంటారు, అట్లా కాదు, అసలు పరిశాన్ అయిపోయాడు తిన్నాడు ప్రతి ఒక్కరు. గిన్నె లాగాల్సి వస్తుంది. అలాగే ఇది ఒకటి కొంచెం రెడీమేడ్ వాడుతున్నాం, ఇక తప్పదు. కానీ దేని దెబ్బ దాందే ఫ్రెండ్స్. ఇందులో ప్రతి ఒక్కటి ఏది తక్కువైనా కూడా ఏదో ఒక లోపం కనిపిస్తుంది తినేటప్పుడు. ఈ సుగంధ ద్రవ్యాల కోసమే కదా యూరోపియన్ మన మీద భారతదేశం మీద దండెత్తి. అవునా బ్రో, కరెక్టేనా? చిక్కుపోతా? కరెక్టే కరెక్టే, అదే కదా యూరోపియన్ రాక.
కేరళ.
వాడుకాలు సముద్రం ఈత కొట్టి. ఎస్, కరివేపాక్. సారీ ఫ్రెండ్స్, అలా నాకు పాక్ నచ్చట్లేదు. కరివే భారత్
బస్ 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 చాలు ఇంకా.
నా బ్రాండ్, మామూలు ఉండదు నా బ్రాండ్.
మొత్తం కలిపి ఎంత ఉంటుంది? ఇది నాలుగు ఐదు గ్లాసులు చిన్న క్యాన్.
ఇదేంది బ్రో?
ఇరవై అన్న ఇంకా అదనంగా ఐదు ఎక్కువనే తక్కువ అన్నాయి.
ధనియాలు, ధనియా పౌడర్.
ఇక్కడ మళ్ళీ నువ్వు ఇలా ఇస్తే క్యాన్ తక్కువ పోయా మీరు అంటే అయిపోతుంది.
ఇది బ్రో అదేంటిది?
మసాలా.
మళ్ళీ క్యాన్ ఇచ్చినట్టు ఎక్కువనే మసాలా.
మసాలాస్, ఆచి మసాలా.
ఫ్యాన్ ఎక్కువ చెప్పక వస్తుంది. తల్లి తల్లి ఆరు ఉంటాయి.
ఇంకా మా ప్రిన్సిపాల్ ఈయన, ఆయన చదువు బాగా మంచిగా చెప్తాడు మాకు. ఇంకో ఈ టైంలో రావాలి, ఈ టైంలో రావాలని క్లాసులు చెప్తాడు. స్టూడెంట్స్ ఎదురు చూస్తారు, చదువు లేట్ అవుతుంది.
లేదు, దాని గురించి కాదు, ఇటుకలు నింపాలి. కళ్ళంతా పట్టుకొచ్చాను.
అవునా?
ఈ ఒకటి కొంచెం
ఒకటి చెట్టు వాళ్ళు యుద్ధానికి పోతున్నారు, అక్కడ నుంచి ముగ్గురు. వాళ్ళ వేట వేరేది ఉంది. అటు పోపేద్దామా? కుమ్మరోళ్ళు ఇక్కడ కుక్క చచ్చింది.
ముఖ్య అల్ల
ఇది మన దగ్గర ఊదుడు గొట్టం లేదు కాబట్టి ఈ మూతే మనకు ఆధారం. బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అరే ఉదయ్, ఎన్ని సంవత్సరాలు చెట్టు అన్నారా ఇది? ముసలాయన కొన్ని సంవత్సరాలు అని చెప్పిండు. ఒక్కటి ఉందంటే ఫ్రెండ్స్ మధ్యలో ఒక్కటి పెట్టిండట, తర్వాత అన్ని పిల్లలు ఇట్లా వచ్చినాయి. వెదురు బొంగు అది తగినంత వాటర్ పోసుకోవాలి బ్రో. అమ్మ తగినంత కాదు, కొలత తీస్తున్నారుగా.
మూడు అంటే మూడు అవుతున్నాయి.
మూడు ఇంకోటి పోయి మూడు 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 ఆరు.
మూడు మూడు పోయాక మిగిలినాయి. అది కొంచెం తక్కువ.
ఇప్పుడు ఆరు అయినాయి. ఒక గ్లాస్ అటు ఇటు.
ఏం కష్టం చేసినా అంటున్నాను. ఆ కష్టం చేస్తున్నావా? చాలా కష్టం బ్రో ఇట్లా ఇట్లా కూర్చొని తాగడం అంటే. ఎట్లా బ్రో, పుల్లగా ఉందా, స్వీట్ ఉందా?
Sweet, very sweet.
Wow, అంటే మొన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, ఆ మడ్డికి అడిగారు అనుకుంటా.
తొమ్మిది ఎనిమిది ఎన్ని కేజీలు? కేజీన్నర.
కేజీ కాదు.
మరి ఎందుకు అట్లా పోస్తున్నావు?
బా ఇదంతా బావిగడ్డ, వాటర్ ఎట్లుంటాయో చూద్దాం, ఉన్నాయా తగ్గినాయా? కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు ఉన్నాయి దానికి, బొండాలు. మరి వాటర్ ఫుల్ వచ్చినాయి. నెక్స్ట్ ఇలా పల్లీలు కొట్టుడే.
ఏంటిది దూరంగా పామా? అరే బాబాయ్, పాములు ఉన్నాయి ఇందులో. బా వాటర్ మంచి బ్లూ కలర్. చింత చెట్టు, కొబ్బరి బొండాలు. Tasting time. Yeah
కొంచెం
నువ్వు నువ్వు అది కారం కలర్ని బట్టి కారం ఉండదు.
అది తెలుస్తూనే ఉంది. అమ్మటే కూర తెలిసిపోతురా, తినవసరం లేదు. ఓ ఆ కలరు
ఇది అది వేసాను ఉప్పు.
కొంచెం టేస్ట్ చూసి నాకు నాకు టేస్ట్ తెలియదు.
మామ టేస్ట్ చేయరా ఇట్లా నాకురా.
కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పనికి అల్లం వెల్లుల్లి మనదైతేనేమో
ఇక టేస్ట్ చేయి అది ఇది అని ఏతుల గీతలకు లేదు.
చొరవ వేయకుండా చొరవ వేయకుండా చొరవ మళ్ళీ చొరవ లేకుండా
నాకి చూడు, మన యాస మన యాసనే, తెలంగాణ గడ్డ.
సెమీ గ్రేవీ అట్లా ఉంటేనే నీకు ముక్కకు టేస్ట్ వస్తుంది.
వాటర్ వాటర్ అయితే అక్కడ గారిపోతుంది. కైసా బ్రో టేస్ట్ కైసా? అయ్యే మీ రుచి పూరిలో దంచు బుచి.
దడేలు బుస్ ఎలకి పడేనాయి.
అక్కడ పడేసి అట్లే బాగా దూరమే మేకు ఒక సైడ్ అందులో అందరూ అదిగో డస్ట్బిన్, అదిగో ఏరియా డస్ట్బిన్ తీసుకు అది మొత్తం తగలబెట్టేసి అయిపోతుంది లాస్ట్.
బాగుంటుంది.
ఎస్
ఇలా పూరి తీసుకొని ఇలా ఒక ముక్క తీసుకొని వేడి వేడి ఉంది. బా
అదుర్సా దెబ్బ అదుర్సు కాదు.
దెబ్బ జీవితానికి చాలంటావా? ఈ జన్మకి చాలు స్వర్గం.
అరే నువ్వు టేస్ట్ చెప్పురా, ఇది ఛానల్ ఇది కాబట్టి ఆయన హైలైట్ అది అంటారు కానీ జెన్యున్గా చెప్పాలి.
ఏమన్నా
ఎవరికది?
అది అట్ట వేయాలి పక్కకి.
ఏ అన్ని ఎవరు పట్టుకోలేరు.
అడవులలో ఉన్నప్పుడు ఇలా తీసుకో.
ఎస్ ఇందాక దమ్మైంది, ఎసరు వచ్చింది. ఎస్ ఇట్లా ఇట్లా ఉడకాలి, తుక్క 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 ఉడకాలి. Yes
salt తక్కువైంది
మనం మనం
no bro bro no problem, ఉప్పు లేకపోయినా పర్లేదు, మనం అందులో వేసుకుందాం. వద్దు ఇందులో మేకు.
వేయాలి బాగా.
అరే కూరల్లో ఉప్పు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువైతే గలీజ్ అవుతుంది.
అదే ఫస్ట్ వాటర్ టేస్ట్ చేయి.
పది మంది చేయగలిసి సంక్రాంతి అయిపోతుంది ఏదైనా. ఆయన ఒక చేయని
బియ్యం వేస్తాను ఎవరైతే
అది కాదురా, ఈ మాల్ మసాలాలు వేయడంలా ఒక చేయ ఉండాలి.
వేసిన ఆల్రెడీ అన్నీ వేసింది.
అయింది అయింది, భోజనం తయారు. దానమ్మ ఎట్లా ఉన్నా వదిలేదు లేదు ఆడ
నీ ఎదురు అవసరం లేదు, పారేస్తున్నా.
సరే
ముసుడు రాను ముసుడు రాను.
పొజిషన్ రైట్. మళ్ళీ ఒక రౌండ్ అయితే అయిపోతుంది అది. మంట అవసరం లేదు, నిప్పులో కాకదాలు.
వస్తే గలీజ్ చేయకు.
అన్నం ముందర పెట్టి
వద్దు వద్దు,
వేసుకో.
తిన్న తిన్నాక వేసుకో.
నాకు తెలియదా రావులి? వావ్, పార్టీ షురు.
నేను నెలకు పదివేలన్నా తీసుకోవాలి నాకు కాంచి నేను.
నేను నెలకు.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళంతా ఈత కొట్టడానికి రెడీ అవుతారు.
రాని రాని బ్రో.
నాకేమో ఈత ఈత రాదు.
ఏ బాబు నెంబర్.
ఎందుకురా? ఓని దూకిండు. ఎట్లుంది? How is your feeling? Feeling ఎలా ఉంది? లోతు ఎంత ఉంది?
ఓకేనా?
ఓకే
అవే దూకురా. డైప్ డైప్. నాకు ఈత రాదు friends. జంప్.
అదిగో అదిగో.
కొత్త పిల్లగాడు అత్తగారు నేను దూకోను, ఇట్లా దూకోను, అడిపోయి దూకు. ఏం లేదు ఏం లేదు. ఓ ఈ తాటి చెట్లు అవుతుంది ఫ్రెండ్స్, ఈ బాయ్ ఈ తాటి చెట్లు అవుతుంటది.
అటు ట్రై చేయి, కాడిసా.
అరే గీత సార్, అరే కరీం, వెరీ గుడ్. మహేంద్ర గారు ఇక్కడ లోతే లేదు, దూకుతున్నాడు.
బావులలో ధరలు ఉండవు. ఆ ఓకే దరింది.
బా వాతావరణం వస్తుందిరా. అరే అట్లా అట్లా అట్లా. అరే
బ్రో ఉడు మొక్క పెట్టుకుంది ఉడు.
ఉడుకుందా?